D7 ప్రేక్షకులకు స్వాగతం.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చూసుకున్నట్లయితే మన దర్శి మండలంలోని అద్దంకి రోడ్లోని రామాలయం వద్దకు ఉన్నాము. ఎందుకంటే ఈ జనవరి 22వ తారీఖు అనేది ఎంతో మందికి గుర్తుండబోయే రోజు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ మందిరాన్ని ప్రాణప్రతిష్ఠ రేపు జరగబోతుంది. ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి, ఏమేంటి అనేది మొత్తాన్ని పూర్తి వివరాలు అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాము. ఈ అయోధ్య చరిత్ర అనేది ఎంతో మంది 500 సంవత్సరాలు అలుపెరగని పోరాటంతో ఎంతో మంది ప్రాణ వీరులతోటి తమ రక్తాన్ని చిందించి కట్టినదే ఈ రామ మందిరం. పూర్తి విషయాలు అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాము. రేపు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు మన హిందూ వరకు అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి.
రేపు 22 అనేది ఎంతో అందరికీ గుర్తుండబోయే రోజు. ఎందుకంటే అయోధ్యలోని శ్రీ రామ మందిరం నిర్వహిస్తున్నారు. దీని గురించి రేపు ఇక్కడ మన దర్శి మండలంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు, ఎలా ప్రజలకు అవగాహన అనేది ఇప్పిస్తారు అనేది చెప్పగలరు?
దర్శి రామాలయం గుడి నందు అద్దంకి రోడ్లో ఉదయం 5 గంటలకి అభిషేకము, 9 గంటలకి శోభాయాత్ర, మధ్యాహ్నం 11 గంటలకి అన్నదాన కార్యక్రమము, సాయంత్రం 5 గంటలకి దీపోత్సవము. కావున భక్తుల ఏలాది మంది భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాలన్నీ ఇంత ఇదిగా చేయడానికి కారణం కూడా మన భావితరాలకి అందరికీ ఇది 500 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడితే ఈ రోజు మనకి ఈ అవకాశం వచ్చింది. దీన్ని మన సంక్రాంతి అన్నిటికన్నా కూడా చాలా పెద్ద పండుగగా చేసుకోవాలని మేము అందరం నిర్ణయించుకొని ఈ గుడి అలంకరణ గాని, మామిడి తోరణాలు, పూలతోటి గుడినంతా అలంకరించుకోవడం, 3 రోజుల నుంచి మహిళలందరూ ఇక్కడే ఉండి చాలా ఇదిగా చేసుకుంటున్నాము. చెప్పలేనంత ఆనందంగా ఉంది. అందరం దానితోడు కూడా ఒక యూనిటీ, మేమందరం ఒకటే అని చెప్పడానికి కూడా మేము ఎల్లో, ఆరెంజ్ కలర్ అని 2 కలర్స్ పెట్టాం. మొత్తం ఆ కలర్సే కట్టుకొని మహిళలందరూ రేపు శోభాయాత్రలో పాల్గొని కోలాహలంగా చాలా సందడిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అనేది నిజం చేయాలనేది మా కోరిక.
శ్రీరామ్. 500 సంవత్సరాల నాటి హిందువుల ఇది కళ. ఈ 500 సంవత్సరాల నుండి చాలా మా హిందువులు గట్టిగా పోరాడి ఇన్ని సంవత్సరాలకు గాను మనకి రామ మందిరం నిర్మాణం జరగడం జరుగుతున్నది. కావున ప్రతి హిందువు ఇది మన ఇంట్లో పండగగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
ఇది పండగ వాతావరణంగా చాలా ఆనందంగా చేస్తున్నాము. ఎంతో ఉత్సాహంగా ఉంది. ప్రతి నిత్యము రామ మందిరానికి వచ్చి పూజలు చేస్తా అంతా ఆనందంగా ఉంటాము.
శ్రీరామ్. మనము అయోధ్యకు వెళ్ళి రామ మందిరాన్ని, రాముని వాళ్ళని చూడలేము కాబట్టి మన ఊర్లో ఉన్న రామ మందిరాన్ని మన అయోధ్యలో ఉండే రామ మందిరంతో సమానంగా చూసుకుంటున్నాం కాబట్టి మనమందరం కూడా అక్కడ ఎలా ఆనందంగా పండగలాగా చేసుకుంటున్నామో అదే విధంగా మనం ఈ మన ఊరిలో దర్శిలో ఉండే రామ మందిరాన్ని కూడా అయోధ్య రామ మందిరంతో సమానంగా మనం కూడా పండగలాగా పండగ వాతావరణంతో అందరినీ పిలుచుకొని అందరినీ పూజించుకుంటున్నాం దేవుణ్ణి. అలాగే మనము ప్రతి సంవత్సరము కూడా ఇలాగే రామ మందిరం ప్రారంభోత్సవం రోజును ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అయోధ్యకు వెళ్ళి చూడలేని వాళ్ళందరూ కూడా మనము టీవీలో ఉండి చూసుకుంటున్నా కానీ మనం అక్కడే ఉన్నాము, అయోధ్యలో ఉన్నామనే మన భావనతోటి అక్కడే ఉండి చూసుకుంటున్నాము. మన మందిరంలో, మన గుండెల్లో ఉన్న రామ మందిరముని మనం చూస్తూ ఉంటున్నాము. అలాగే రేపటి దినమున ఉదయం పూట అభిషేకాలు జరుగుతాయి మన దర్శిలోని రామ మందిరంలో. మా తర్వాత ఊరేగింపు ఉంది. ఊరేగింపు తర్వాత జనులందరినీ కూడా ఐకమత్యంతో కుల మత భేదం లేకుండా అందరినీ కూడా ఒకటే దారిలో ఉంచాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా అన్నదానానికి ఆహ్వానించారు. సాయంత్రం అలాగే రాముల వారి గుడి అంతా కూడా దీపాలంకరణ చేస్తున్నారు. అందరినీ కూడా పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నారు. ప్రతి ఇంటికి కుల మత భేదం లేకుండా ప్రతి ఇంటికి కూడా అక్షింతలు అనేవి మన దర్శిపురంలో, దర్శిపట్టణంలో 22 గుళ్ళు ఉన్నాయి. 22 గుళ్ళ కాడ అందరికీ కూడా అక్షింతలు పంపించారు. అదే విధంగా ప్రతి ఇంటికి ఈ మతం ఆ మతం లేకుండా ప్రతి ఇంటికి అక్షింతలు చేరినాయి.
చూసినట్లయితే ఇక్కడ మేడం గారు ఎంత చక్కగా చెప్పారో మనకి ఈ మాటలోనే తెలుస్తుంది.
ఏందో చూస్తున్నాము, టీవీలు కాడ కూర్చుంటున్నాము, వెళ్తున్నాము, అదేందో పండగలు ఇదేందో పండగలే అని అనుకుంటున్నారు. కానీ సాంప్రదాయం అంటే ఏందో తెలియాలంటే నిజంగా ఇది అని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చూపించాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
ఓకే, చూశారు కదా, ప్రతి ఒక్క ఊర్లో కానీ ప్రతి ఒక్క మండలంలో కానీ ఈ జనవరి 22వ తారీఖు అనేది ఎంతో గుర్తుండిపోయే రోజుగా ప్రతి ఒక్కళ్ళకి తెలుసుకోవాలని, ఇలాంటి అవగాహన అనేది భావి తరాల వారికి అందరికీ తెలుసుకోవాలని చేస్తున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.